నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి, రెండు నెంబర్లకి ఫోన్ చేయొచ్చు. మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, thank you so much. పేరు పేరున అందరికీ కూడా thank you sir. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు నమ్మినట్లుగా నేను నా వంతుగా బాధ్యత కలిగి ఒక మంచి కార్లు మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను సార్. తక్కువ తిరిగిన కార్లు, ఒరిజినల్గా ఉన్న కార్లు ఇవ్వడానికి ప్రయ ప్రయత్నం చేస్తున్నాను. టచ్ అప్ అంటారా, సిటీలో తిరిగిన కార్లకి స్క్రాచెస్, డెంట్స్ కామన్. అవి మనకి నీట్గా టచ్అప్ చేసి కారు ఇచ్చేలాగే మనం మాట్లాడతాం. ఒరిజినల్ అనుకోండి, ఒరిజినల్ కూడా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి. ఇది ఒరిజినల్ పెయింట్ అని చెప్తున్నాను. ఓకే సార్, ఈరోజు ఎనిమిదో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదు, టైం వచ్చి ఒంటి గంట పావు. నేను కలకత్తాలో ఉన్నాను సార్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. నేను కలకత్తాలో ఉంటేనే మీ ఫోన్ ఆన్సర్ చేస్తాను, కలకత్తాలో ఉంటేనే నేను కార్లు ఇవ్వగలుగుతాను. కాకినాడలో ఉండగా ఫొటోస్ వస్తాయి, ఫొటోస్ పెడతాను. అడ్వాన్స్ తీసుకున్నా కూడా నేను ఇక్కడికి వచ్చి కారు ప్రాపర్గా చెక్ చేస్తేనే కానీ నేను మీకు ఇవ్వను. నిన్న పెట్టాను, ఎన్ని views sir? Three point eight K, twenty four hours కూడా అవ్వలేదు. హోండా సిటీ జెడాక్స్ ఎన్ని ఫోన్లు సార్. సారు విజయవాడ నుంచి అరుణ్ కుమార్ గారు అడ్వాన్స్ వేశారు ఈరోజు. ఇంకా మన గ్రూప్లో పెట్టలేదు సార్, అది అడ్వాన్స్ వేశారు. సారీ, మధ్యలో కట్ అవుతుంది సార్. ఇది ఇది ఒక రెండు మూడు నిమిషాలకి ఆఫ్ అవుతుంది సార్, ఎందుకో తెలీదు. ఓకే, అరుణ్ కుమార్ గారు అడ్వాన్స్ వేశారు సార్. కారు సర్వీస్ హిస్టరీ కోసం వెయిటింగ్ సార్. ఒక అరగంటలో గంటలో సర్వీస్ హిస్టరీ వచ్చేస్తుంది. సర్వీస్ హిస్టరీ ఇస్తే నేను డాక్యుమెంట్ చెక్ చేసి ఓనర్కి అడ్వాన్స్ ఇస్తాను. సర్వీస్ హిస్టరీ తేడా ఉంటే కారు ఇవ్వను సార్. సర్వీస్ హిస్టరీ మీకు పంపించిన తర్వాత మీరు ఓకే అయితేనే మీరు ఇచ్చిన అడ్వాన్స్ అక్కడ ఇస్తాను. అడ్వాన్స్ నేను తీసుకోవడం ఎందుకంటే నేను ఓనర్ దగ్గరికి వెళ్ళి కొద్దిగా ప్రాపర్గా క్లియర్గా డీప్గా క్లియర్గా మాట్లాడడానికి నాకు కొద్దిగా దన్ను కావాలి కాబట్టి మీ దగ్గర నేను అడ్వాన్స్ అడుగుతాను. అడ్వాన్స్ తీసుకుని నేను ఓనర్కి ఇవ్వను సార్, నా దగ్గరే పెట్టుకుంటాను. ఇక్కడ వెళ్తాను, క్లియర్గా డాక్యుమెంట్ చెక్ చేస్తాను, అన్నీ చెక్ చేశాను, కారు అంతా కూడా పర్ఫెక్ట్ ఒకటే జెడెక్స్ చాలా బాగుంది కారు, నెంబర్ వన్. అది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కొద్దిగా ప్రాబ్లమ్స్ వల్ల వైఫ్ పేరు మా మార్చుకున్నారు, కొద్దిగా ఇద్దరు సపరేట్ అయిపోయారు. ఓకే, ఎనీహౌ ఆ కారు చాలా బాగుంది సార్. అది సర్వీస్ హిస్టరీ ఒకటే వెయిటింగ్. షోరూమ్ ఫోన్ చేశారు మేడము, మేడము డ్రైవర్కి చెప్పారు, షోరూమ్ ఫోన్ చేశారు, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తే అది క్లియర్ అయిపోతుంది. అలాగే ప్రాపర్గా చేస్తున్నాను సార్. నేను ఇచ్చే కారు అన్నీ బాగుంటున్నాయి. టచ్ అప్ అయింది సార్, ఇక్కడ పెయింట్ అయింది సార్ అంటే పెయింట్ లేని కారు ఇండియాలోనే దొరకదు సార్, ఇండియాలో దొరకదు సార్. ఒకవేళ ఇచ్చినా నేను ఇద్దాం అనుకున్నా మీకు ఆ స్క్రాచెస్ ఉంటాయి. నేను మొన్న ఇది పెట్టాను, నెక్సాన్ ఒరిజినల్ పెయింట్ సార్ అది. చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మరి మీకు చేసి ఇవ్వాలంటే టచ్అప్ చేయాలి కదా. కాబట్టి మీరు టచ్అప్ కాదండి, మెకానికల్గా కారు మీరు ఒక వెయ్యి కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు వెళ్ళినా కారు జంకకూడదు, వంద నూట ఇరవై స్పీడ్ వెళ్ళినా బండి ఊప్లింగ్ రాకూడదు. కాబట్టి నేను ఇచ్చే కార్లు మంచి చెక్ చేసేస్తున్నాను సార్, ఏం టెన్షన్ పడద్దు. నెక్స్ట్ ఈరోజు ఎనిమిదో తారీఖు సార్, నేను కలకత్తాలో ఉన్నాను. ఈ కారు మన గ్రూప్లో పెట్టాను సార్. గ్రూప్లో ఫోటో ఇలా పెట్టిన రెండు మూడు నిమిషాలకి అడ్వాన్స్ వేశారు. నాకు తెలీదు సార్, ఏదో లోన్ పెట్టుకుంటే అన్నారట సార్, లోన్ రాదు. మరి సార్ ఈ లక్ష ఎనభై వేలకు కూడా లోన్ అంటే నేను నాకు చెప్పలేదు. లోన్ అంటే ముందు లోన్ చెక్ చేసుకున్నాను, అందును లోన్ చెక్ చేసుకోకుండా ముందు అడ్వాన్స్ వేసేసారు ముప్పై వేలు. ఇప్పుడు సార్కి ఇప్పుడు వేసేస్తాను, ఇంకా వేయలేదు, వేసేస్తానండి. మళ్ళీ గ్రూప్లో అప్లోడ్ చేశాను ఇది అవైలబుల్ అని. మంచి budget sir, brand new sir car ఇది. ఎలా ఉందో చూడండి. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు సార్, ఏసీ వెయ్యి కిలోమీటర్లు కూడా తిరగలేదు. వెనకాల రెండు కంపెనీ నుంచి వచ్చిన టైర్లు, రెండు వేల పద్నాలుగు టైర్లు. కిత్నా జలా థర్టీ టూ, ముప్పై రెండు వేల తొమ్మిది వందలు తిరిగింది సార్ కారు ఇది. నెంబర్ వన్ ఒరిజినల్, ముప్పై రెండు వేలు తిరిగిన కారు సార్ ఇది. ఎలా ఉందంటే కారు ఎలా వచ్చిన షోరూమ్ నుంచి వచ్చిన అలాగే మనం పెట్టిన కారులో అలాగే పెడతాం. నీట్గా ఉంది, చక్కగా బంపర్ టచ్ అప్ అయింది, చేంజ్ చేశారు నీట్గా, చక్కగా నీట్గా చేంజ్ చేశారు. చక్కగా రెడీగా అమ్మకానికి పెట్టుకున్నారు. ఇలా పెట్టుకుంటారు సార్. ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ను బాగుంది. ఇయాన్ డిలైట్ ప్లస్ సార్, నాలుగు మాన్యువల్ విండోస్ వస్తాయి. కారు క్వాలిటీ ఉంది, చిన్న బడ్జెట్ సార్, లక్ష ఎనభై రెండు వేలు ఫిక్స్డ్ ప్రైస్ సార్, ఎటువంటి బార్గెన్ ఉండదు. ఎక్స్ట్రా దీనికి కమిషను పదమూడు వేలే సార్, ట్రాన్స్పోర్ట్ తప్పదు. కాబట్టి మంచి ప్రైస్ సార్ ఇది. అంత బడ్జెట్లో అంటే మనకు రెండు లక్షలకి రెండు లక్షల పాతిక వేలకి మనకు దొరికేస్తాయి సార్. ఎనభై వేలు లక్ష తిరిగిన కార్లు, ముప్పై రెండు వేలు తిరిగింది సార్ కారు ఇది. స్క్రాచ్లెస్. మనకైతే డెంట్లో స్క్రాచ్లు ఉంటాయి, కొనుక్కుని మనం చేయించుకోవాలి. ఈ కారు షోరూమ్ నుంచి వస్తే ఎలా ఉంటుందో అంత నీట్గా ఎలా ఉందో అలాగే ఇంటికి వస్తుంది. ఈ రూపాయి పెట్టుబడి పెట్టే పని లేదు. కారు అంతా చూపిస్తాను సార్, ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. Thank you so much sir మీ సపోర్ట్కి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కాకినాడ నుంచి సారు ఎప్పుడో నెల రోజుల క్రితం పెట్టిన దానికి అడ్వాన్స్ చేశారు. దానికి ఏసీ చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నాయి, అవన్నీ గ్యారేజ్కి పంపించాం. వచ్చిన తర్వాత వీడియో తీద్దామని చెప్పి ఉద్దేశంతో ఆగాం. రెండు మూడు రోజులు పట్టొచ్చు అది రావడానికి. అది వచ్చిన తర్వాత ప్రాపర్గా ఇంకొకసారి చెక్ చేసి నాకు నచ్చితే వీడియో తీస్తాను సార్. ఏదైనా నాకు నచ్చితేనే. మీరు పదిహేను వేల రూపాయల కమిషన్ వస్తుందని కంగారుగా చేసే మనిషిని కాదు, చాలా క్లియర్గా. ఎందుకంటే నేను చాలా రిలాక్స్గా చేస్తాను సార్, చాలా రిలాక్స్గా, టెన్షన్ పడను. కానీ ఈ ఫోన్ల వల్ల టెన్షన్ తప్ప నేను చేసే పని అయితే మాత్రం చాలా రిలాక్స్. కారు అమ్మేయాలి అమ్మేయాలి అని టెన్షన్ ఎప్పుడూ నాకు ఉండదు. ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి. నేను చెప్తాను సార్, నాకు క్రేటా కావాలి, ఇది కావాలి సార్, నా దగ్గర నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, మీకు కోపం వచ్చేదాకా గ్రూప్లో ఉండండి అని చెప్తూ ఉంటాను సార్. ఉన్న వాళ్ళు ఉంటారో లేదని లేదు, తాపీగా అమ్ముతాను సార్. మనకి అమ్మేసి కట్టలు సంపాదించుకోవాలన్నా అంత ఆశ లేదు, అవసరం డబ్బు కానీ అంత ఆశ లేదు సార్. మీ అందరి దయ వల్ల హ్యాపీ I'm టీకే సార్. ఈ కారు చూపిస్తాను, బాగుంది సార్, చాలా బాగుంది కారు. టెస్ట్ డ్రైవ్ గట్రా చేసి వచ్చాను. ఇది ఎవరో చేశారు సార్, పెట్టిన వెంటనే అయిపోయింది, నాకు కావాలన్నారు. ఒకవేళ మీరు చూస్తున్న వాళ్ళు ఉంటే మీరు ఎవరికాలు తీసుకోండి. చిన్న బడ్జెట్ సార్, ఐదు వందల కిలోమీటర్లు కూడా హ్యాపీగా వెళ్ళే కార్లు సార్ ఇవి. ఎందుకంటే నేను ఇచ్చే కారు అలాగే ఉంటుంది. ఓకే సార్, చూపిస్తాను. Thank you sir, కొద్దిగా ఎక్కువ మాట్లాడాను, సుమారు ఐదు నిమిషాలు మాట్లాడాను సార్, సారీ. కొంతమంది అంటుంటారు అంతసేపు ఒక్క కారు కానీ, మరి కారు గురించి తెలియాలి, కొద్దో గొప్ప నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు షేర్ చేయాలనే ఉద్దేశం తప్ప అంతకంటే నిలబడి ఇక్కడ ఈ ఎండలోను వర్షంలో చలిలో నిలబడి వీడియో తీయడం నాకేమీ అంతగా సరదా ఏం కాదు sir. Okay sir. Sir front glass original sir. Head lights కూడా చాలా బాగున్నాయి సార్. బండి చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ టైర్ అపోలో టైర్లు, seal tyre sir, seal tyres బాగుంది. రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఎండింగ్ టైర్లు ఇవి. ఫ్రంట్ టైర్ రైట్ సైడ్ది. ఓకే సార్, ఒకటి ఒకటి చూపిస్తాను. రైన్ వైజర్స్ ఉన్నాయి, చక్కగా నీట్గా చేసి ఉంది కారు. ఓకే సార్. ఇంకొకటి దీనికి రిమోట్ సపరేట్గా వేయించుకున్నారు, central locking. Okay sir, central locking చేయించుకున్నారు. ఒకటే సింగిల్ కీ, ఇంకో కీ కావాలంటే ఒక పదిహేను వందల రూపాయలు అవ్వచ్చు. నేను చేయించేసుకుంటే మంచిది సార్, చేయించమంటే నేను చేయిస్తాను. ఓకే సార్, అరుస్తుంది సార్ డోర్ తీయగానే. సీట్ కవర్స్ కొత్త seat covers sir, matching black and tomato red matching. ఎంత నీట్గా ఉంది సార్. మెయింటైన్ మెయింటైన్ చేసుకున్నారు సార్, నీట్గా మెయింటైన్ చేసుకుని వాడుకుంటున్నారు. చక్కగా ఉంది కారు, ఒరిజినల్గా ఉంది సార్. దీని గురించి ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే కారు క్వాలిటీ ఉంది. సెంట్రల్ లాకింగ్ చేయించుకున్నారు, manual power windows. Okay sir, చూడండి ఎడ్జ్లు ఎంత బాగున్నాయి చూడండి సార్. అసలు దీనికి ఏం దెబ్బలు తగలలేదు సార్ ఈ కారుకి, కారుకి ఏం దెబ్బలు తగలలేదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. Back door sir, seat covers చాలా బాగున్నాయి సార్, కొత్త సీట్ కవర్స్ వేసుకున్నారు. అవి రఫ్ మ్యాట్స్ వేసుకున్నారు. మెయింటెనెన్స్ సార్, మెయింటెనెన్స్ ఉంటే కార్లు బాగుంటాయి, చక్కగా తుడుచుకుంటారు రోజుని సార్. ఈ కార్లు ఏదో అనుకుంటారు ఇంత చిన్న కారు కదా అని, ఈ చిన్న కారు నడిపిన వాడిన సారు చిన్న టైం కాదు సార్, చిన్న టైం ఏం కాదు. మనం ఇచ్చే కార్లు అన్నీ కదా ఒక్కొక్కరి ఇంట్లో మూడేసి నాలుగేసి కార్లు ఉన్న వాళ్ళు కార్లే ఇస్తున్నాం సార్. కాబట్టి ఇది ఏంటంటే ఇలాంటివన్నీ ఏదో క్లబ్లకు వెళ్ళడానికి, ఏదో డ్రింక్ చేయడానికి వాటి కోసం కొనుక్కుంటారు. ఇది రెండు వేల పద్నాలుగు సార్, ఫార్టీ పర్సెంట్ టైర్ ఉంది. ఇదిగోండి, రీడింగ్ ఒరిజినల్ అనడానికి మనకి ఇది ఇంపార్టెంట్ ఎవిడెన్స్ సార్. ఇది అర్థమైందండి, ఇంపార్టెంట్ ఎవిడెన్స్. కొంతమంది హార్డ్ అవుతే మార్చేసుకుంటారు, మారుస్తే మనం చెప్పలేం, కానీ మార్చకపోతే మాత్రం మనకి important evidence for the reading sir. Okay sir, right side profile చూడండి.
DLite plus Eon. Okay sir, car అయితే చాలా బాగుంది సార్ హ్యుందాయ్. వెనకాల స్పీకర్ సౌండ్ అయితే వచ్చింది కానీ మరి యూట్యూబ్లో పెట్టడానికి అవ్వదు కదా సార్. ఇది పని చేస్తుందో లేదో చెక్ చేయలేదు. ఇది మనం ఎక్స్ట్రా అనుకోండి, నేను చెక్ చేస్తాను కావాలంటే. చాలా నీట్గా ఉంది సార్, రూపాయి పెట్టుబడి లేదు కారుకి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఏ గీతలు ఉన్నాయి చేయించుకోవాలి, అవి మార్చుకోవాలి, ఇవి మార్చుకోవాలి, ఈ టెన్షన్ ఏం లేదు సార్ కారుకి. హ్యాపీగా ఇలా తీసుకుని పెట్రోల్ కొట్టించుకొని తిరగడమే. మైలేజా టాప్ మైలేజ్, ఒరిజినల్ సార్, మొత్తం ఒరిజినల్ కారు. నేను నోటి మాట చెప్తే కాదు కదా, మీకు చూపించాలి కదా. ఇక్కడ స్టెప్ నోట బూటు చూడండి సార్ ఒకసారి ఎంత నీట్గా ఉందో. అదిగోండి, ఇవి చూడండి, ఇవి పది సంవత్సరాలు అయ్యేటప్పటికి ఏముండదు సార్, మొత్తం అరిగిపోయి ఊడిపోతాయి. కానీ వెనకాల డిక్కీలో వెయిట్ పెట్టకపోతే అది అలాగే ఉంటాయి. అంటే వెయిట్ పెట్టే అవసరం లేదు. అంటే ఇది మనకలాగా ఫ్యామిలీ ఎక్కేసి వెనకాల సూట్ కేసులు పెట్టుకుని వెళ్ళే బ్యాచ్ కాదు సార్. వీళ్ళు ఏంటంటే ఓన్లీ నైట్ టైము. ఈ పెద్ద కార్లు ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్క చిన్న చిన్న కార్లు ఉంటాయి సార్. వాళ్ళు పర్సనల్ పనుల మీద పర్సనల్ నైట్ క్లబ్లకి అక్కడికి అక్కడికి వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న కార్లు వేసుకుని పర్సనల్గా డ్రైవర్ని తీసుకెళ్ళకుండా వెళ్తారు. వాళ్ళు వెనకాల డిక్కీల్లో పెట్టరు, వెనకాల సీట్లో కూడా ఎవరు కూర్చోరు సార్ ఈ కారులో. అందుకే మనకి తక్కువ తిరిగిన కార్లు దొరకడానికి కారణం అదే, అంతకంటే వేరే గొప్ప ఏం కాదు సార్. నేను ఓకే సార్, గ్లాసులు చెప్పలేదా మీకు? ఇది original sir glass, back glass. ఈ గ్లాస్ ఒరిజినల్ సార్, ఈ glass original. Left side glass back door original, left side ఇది ఒరిజినల్ సార్. వెనకాల ఇవి కూడా వేయించుకున్నారు సార్, ఐకర్ కంపెనీది, చాలా బాగున్నాయి చాలా. అందుకే కొంచెం స్టైలిష్గా ఉంది సార్ కారు. ఎంత నీట్గా ఉంది చూడండి సార్. డోర్ ప్యాడ్స్ ఎంత క్లియర్గా ఉన్నాయో, డోర్ ఎడ్జ్లు కానీ సీళ్ళు కానీ చాలా ఒరిజినల్గా ఎలా ఉన్న కారు అలాగే ఉంది సార్. ఓకే సార్, ఈ టైర్స్ ఇది థర్టీ పర్సెంట్ ఉంది బ్యాక్ లెఫ్ట్ టైర్. ఇప్పుడు ఇప్పుడు రూపాయి పెట్టుబడి లేదు. ఓకేనా sir? Original seal sir. Doors ఎక్కడ ఓపెన్ చేయలేదు, బ్యాడ్జింగ్ అలాగే ఉంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సర్వీస్ బుక్లు దీనిది కాదనుకుంటున్నాను, ఇది వేరే కారు కన్నా. రీనాల్ట్, రీనాల్ట్ క్యా ఫిట్కా మంద కాదండి, అది వేరే కారు.
ఓకే సార్, ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాస్ చూపించాను. Front left tyre seal tyre sir, Apollo. ఈ రెండు టైర్లు కొత్త టైర్లు సార్. వేసి వెయ్యి కిలోమీటర్లు కూడా ఐదు వందల కిలోమీటర్లు కూడా తిరగలేదు. వేసిన తర్వాత ఈ ఫ్రంట్ రెండు సీల్ టైర్లు వేసి ఉన్నాయి. తెలివైన సార్ అయినా ఫ్రంట్ రెండు సీల్ టైర్లు అవసరం కాబట్టి వేసుకున్నారు. ఓకే సార్, కార్ అంతా చూశారు కదా, ఒకసారి ఇంజిన్ రూమ్ చూపించాలి మీకు. స్టార్ట్ చేస్తాను సార్. ఇంజిన్ అయితే చాలా స్మూత్గా ఉంది సార్ ఇది. ఓకే సార్, చూడండి డాష్ బోర్డ్ కూడా బాగుంది. ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి ఉంది. సింగిల్ సెల్ఫ్, జస్ట్ అలా తాళం తిప్పితే స్టార్ట్ అయిపోయింది. సౌండ్ సిస్టమ్ బాగుంది. ఏసీ ఆన్ చేశాను సార్, ఏసీ చిల్డ్గా ఉంది, ఏసీ చాలా బాగుంది. ఓకే సార్, ఇంటీరియర్ చూడండి, సీలింగ్ అంతా కూడా చాలా బాగుంది సార్. సీలింగ్ అంతా కూడా బాగుంది. Cabin light okay. ఓ అరిచేస్తుంది సార్ ఇది. చూడండి సార్ ఎంత నీట్గా ఉంది చూడండి sir. Apron original sir. Engine bed చూడండి, ఎక్కడ వైబ్రేషన్ లేదు. ఇది గొట్టం సార్, ఇది ఎయిర్ ఎయిర్ ఫిల్టర్ గొట్టం. రెండు వేల ఇరవై రెండులో వేసినటువంటి బ్యాటరీ కండిషన్ బాగుంది. యాప్రాన్ ఒరిజినల్. ఈ హార్న్ వేసుకున్నారు, దాని వైరింగ్ ఫ్రేమ్ అంతా కూడా ఒరిజినల్ సార్. చూడండి ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బ్ లేదు. బానెట్ చూడండి ఒరిజినల్ పేస్టింగ్తో అలాగే ఉంది. పంచింగ్ ఎక్కడ కూడా డెంటింగ్ కానీ హిట్టింగ్ కానీ ఏం లేదు సార్. చాలా బాగుంది చూడండి సార్. ఇంజనీర్ కూడా బాగుంది సార్, చాలా బాగుంది. ఎంతో స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. సౌండ్ చూపిస్తాను సార్, కొంతమంది అడుగుతున్నారు కదా. చాలా బాగుంది సార్ కార్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. సార్ పాపం చాలా ఫీల్ అయ్యారు, ఆ కారు తీసుకోవాలని ఎంత ఆశగా ఉంది. వెంటనే రెండు మూడు నిమిషాలనే తీసుకోవాలనే కదా సార్ అడ్వాన్స్ వేస్తారు. కానీ పాపం సార్కి లోన్ అవ్వలేదు, మరి ఏం చేస్తాం. Anyhow thank you so much for watching. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి సార్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం సార్. మీ సపోర్టే సార్ ఈ ఛానల్ Genuine Cars AP కేవలం మీ సపోర్ట్ సార్. ఇది నా గొప్పతనం ఏమీ కాదు. Anyhow thank you so much sir. ఇది రెండు వేల పద్నాలుగు సార్, Honda EON DLITE, రెండు లక్షల వీడియో తీస్తుంటే వచ్చి అడుగుతున్నారండి. లక్ష ఎనభై రెండు వేలు సార్, లక్ష ఎనభై రెండు వేలు, ముప్పై రెండు వేల తొమ్మిది వందలు original reading sir. Okay sir, thank you so much. First owner car sir, car quality ఉంది. మరి ఎలాంటి కార్ తీసుకుంటే బడ్జెట్లో కావాలనుకుంటే ఒక బైక్ కొనే బదులు ఎలాంటిది కొనుక్కుంటే ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, safety. Okay sir, thank you so much. నమస్తే సార్.